మొలకలెత్తిన విత్తనాలు అంటే వజ్ర సమానమని నేను చెప్తుంటాను. మిగతా ఆహారాలన్నీ రాగి, వెండి, బంగారం, ఇనుము లాంటివే. వజ్రాలు అంటే ఆహారాల్లో మొలకలే. మొలకలకు సాటి పోటీ మరొక ఆహారం లేదని మీరు గ్రహించాలి. అలాంటి మొలకల్ని ఏ రకాలు తినాలి, ఎన్ని తినాలి అనే సందేహం వస్తుంది. మనం రకరకాలు ఉన్నప్పటికి కూడా కాస్త సులువుగా మెత్తగా ఉండాలి, తక్కువ సమయంలో తినగలగాలి, నోటికి బాగుండాలి కదా. ఇవన్నీ ఆలోచిస్తే కాస్త మాంసకృతులు లాంటివి ఎక్కువ కావాలి కాబట్టి పెసలు, అలసందలు అంటే బొబ్బర్లు, శనగలు, ఈ మూడు రకాల గింజల్ని కామన్గా వాడుకోమంటాం. ఇవి కొంచెం నమలటానికి మెత్తగా ఉంటాయండి, తినటానికి కూడా రుచిగా అనిపిస్తాయి ఈ మూడు రకాలైతే. ఇతర రకాలు కొంచెం గ్యాస్ తక్కువ వచ్చే మొలకలు ఉంటాయి, కొన్ని విత్తనాలు ఉంటాయండి, అందులో ప్రోటీన్ తక్కువ ఉంటుంది.